Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Celebrity status ఎంత బాగుంటుందో అంత ప్రమాదకరం కూడా. రీసెంట్గా షూటింగ్లో hero Vishal గాయపడిన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. డూప్స్ వద్దు, రియాలిటీనే జనాలకు చూపిద్దామని ప్రయత్నించి చివరకు హాస్పిటల్ బారిన పడ్డారు Vishal. Hero Vishal Telugu cinema అయినటువంటి టెంపర్ సినిమాను రీమేక్ చేస్తున్నారు. అనుకున్న టైంకి ఈ సినిమా రిలీజ్ చేయాలి అనే విషయంలో శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. అయితే అల్లు అర్జున్ సరైనోడు సినిమాలో ఉన్నటువంటి బ్లాక్ బస్టర్ సాంగ్ ఈ సినిమాలో రీమేక్ చేయనున్నారు. అల్లు అర్జున్ ఆ సాంగ్ లో వేసిన స్టెప్స్ కి ఏమాత్రం తగ్గకుండా స్టెప్స్ కంపోజ్ చేయమని కొరియోగ్రాఫర్ ని కోరాడు Vishal. తమ హీరో కోరినట్లుగానే కొన్ని కొత్త మూమెంట్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్ ని అభినందించిన Vishal అవే స్టెప్స్ వేయబోయాడు. ఒకటి రెండు సార్లు ఆ స్టెప్స్ వేయలేక ఇబ్బంది పడడంతో డాన్స్ మూమెంట్స్ మారిస్తే బెటర్ అని టీం సూచించినా పట్టించుకోకుండా ఎలాగైనా చెయ్యాలని కసితో చేసిన Vishal అనుకోకుండా కింద పడిపోయారు. స్లిప్ అయ్యి వెనక్కు పడిపోయిన Vishal మోచేయికి బాగా దెబ్బ తగిలింది. మరియు తన కాలుకి కూడా బాగా దెబ్బ తగలడంతో నిలవలేకపోయారు Vishal. దీంతో ఒక్కసారిగా షాక్ అయిన టీం Vishal ను హాస్పిటల్ కు తరలించారు. Vishal కు ఇది మొదటిసారి కాదు, ముందు కూడా పలు సందర్భాల్లో డూప్స్ వద్దు అని గాయాల పాలయ్యారు. సో ఇప్పుడు ఆయన కోలుకునే వరకు ఈ సినిమా ఆపేస్తున్నట్లుగా ప్రొడ్యూసర్ ప్రకటించారు. రియాలిటీ చూపిద్దామని ప్రయత్నించడం మంచిదే, కానీ ఆ ప్రయత్నంలో ఏ హీరోకైనా కాలో చెయ్యో విరగడం లేదా ముఖం మీద కాటు లాంటివి పడడం జరిగితే మొత్తం వారి లైఫే నాశనమవుతుంది. సో hero Vishal అతి త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. For more latest updates, subscribe to our channel. Thanks for watching.